నాడు- నేడు పథకం ద్వారా రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మార్చేశామని గత వైసీపీ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంది. కానీ ఆచరణలో మాత్రం పూర్తిగా విఫలమైంది. శిథిలావస్థలో ఉన్న స్కూళ్లను పడగొట్టి వాటి స్థానంలో అత్యాధునిక వసతులు కల్పిస్తామని ఊదరగొట్టింది. నాడు- నేడు పనులు రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించి అసంపూర్తిగా వదిలేసింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పనుల్లో మళ్లీ కదలిక వచ్చింది. త్వరలో పాఠశాలలు తిరిగి ప్రారంభం కానున్న నేపథ్యంలో పెండింగ్లో ఉన్న స్కూల్ నిర్మాణ పనులు పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో నాడు- నేడు పథకం ద్వారా రెండు వేల ఇరవై ఒకటిలో పనులు ప్రారంభించారు. దాదాపు ఐదేళ్లు పూర్తి కావస్తున్న అనేక పాఠశాలల్లో నిర్మాణ పనులు అసంపూర్తిగా నిలిచిపోయి వెక్కిరిస్తున్నాయి. తొలి దశలో పదకొండు వందల నలభై తొమ్మిది స్కూళ్లను ఎంపిక చేసి దాదాపు మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేశారు. రెండో దశలో పదమూడు వందల నలభై నాలుగు పాఠశాలల్ని ఎంపిక చేసి మరో మూడు వందల నలభై కోట్లు వెచ్చించి ఆధునికీకరణ పనులు చేపట్టారు. వైసీపీ ప్రభుత్వం మాటలు చెప్పడం తప్ప చేతల్లో ఏమీ లేదని నిరూపించింది. గత ప్రభుత్వ నిర్వాకం వల్ల పాఠశాల విద్యార్థులకు ఇబ్బందులు తప్పడం లేదు. సరైన సౌకర్యాలు, గదులు లేక చెట్ల కింద ఆరుబయట తరగతులు నిర్వహించాల్సిన దుస్థితి వచ్చింది. గుంటూరు జిల్లాల్లో రెండు దశల్లో కలిపి ఎనిమిది వందల ఎనభైకి పైగా పాఠశాలల్లో పన్నెండు వేల ఆరు వందల ఇరవై ఒక్క పనులు చేపట్టింది. ఏడు వేల రెండు వందల నలభై ఆరు పనులు పురోగతిలో ఉన్నాయి. వంద పాఠశాలలకు ప్రహరీల నిర్మాణ పనులు చేపట్టి సగం కూడా పూర్తి కాకుండానే నిలిపివేశారు. పల్నాడు జిల్లాలో నాడు నేడు పథకం ద్వారా మొదలుపెట్టిన పనులు సగానికి పైగా అసంపూర్తిగా నిలిచిపోయాయి. బాపట్ల జిల్లాలో తొమ్మిది వందల పాఠశాలల్లో అభివృద్ధి పనులు చేపట్టిన నిర్మాణాలు మాత్రం కొలిక్కి రాలేదు. పాఠశాలలో తాగునీరు, టాయిలెట్, ఫర్నిచర్, ఫ్యాన్లు, లైట్లు, తరగతి గదులు ఏర్పాటు చేయాల్సి ఉన్నా అవేవీ అందుబాటులోకి రాలేదు. కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్ని తీర్చిదిద్ది విద్యా వికాసానికి బాటలు వేస్తున్నామని చెప్పిన వైసీపీ ప్రభుత్వం విద్యార్థులను ఎండకు వానకు ఇబ్బంది పెడుతూ ఆరుబయట చదువుకునేలా చేసిందని ఉపాధ్యాయులు ఆవేదన వ్యక్తం చేశారు.
నాడు నేడులో అసంపూర్తిగా భవనాలు మిగిలి ఉండటం జరిగింది. నాడు నేడులో ఉన్న అసంపూర్తిగా మిగిలి ఉన్న భవనాలను కూడా పూర్తి చేసినట్లయితే, వాటిలో కూడా అన్ని సౌకర్యాలు కల్పించగలిగినట్లయితే కనుక తల్లిదండ్రులు ఎక్కువ మంది, మరింత మంది ప్రభుత్వ పాఠశాల వైపు ఆకర్షితులయ్యి వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పాఠశాల తమ పిల్లలు చేర్చడానికి ఉత్సాహం చూపిస్తారు. కాబట్టి ప్రభుత్వం వారు ఏవైతే ఈ మిగిలి ఉన్న పనులు ఉన్నాయో వాటన్నింటినీ పూర్తి చేసి ఎక్కువ మంది పిల్లలు చేరే విధంగా చేయాలని కోరుతున్నాను.
విద్య కోసం ఈ కూటమి ప్రభుత్వం చాలా ఖర్చు పెడుతుంది. అయితే నాడు నేడు పనుల్లో బిల్డింగ్లు కట్టి ఇంకా అసంపూర్తిగానే మిగిలి ఉన్నాయి. వాటికి డోర్స్ లేక, తలుపులు లేక, మరి ఐఎఫ్ఈ ప్యానల్స్ లేక, మరియు బోర్డులు లేక అవి అట్లానే అసంపూర్తిగా ఉన్నాయి. నాడు నేడులో అసంబద్ధంగా ఉన్నటువంటి రూములన్నీ బాగు చేసి వాళ్ళకి కిటికీలు తలుపులన్నీ వేసి ఐఎఫ్పి ప్యానల్స్ పెట్టి పెడితే ఇంకా పేరెంట్స్ పిల్లల్ని ఇంకా పంపిస్తారు.
పాఠశాలల రూపురేఖలు మారుస్తామని, విద్యార్థులకు అత్యాధునిక వసతులు కల్పిస్తామని వైసీపీ నేతలు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కానీ నాడు నేడు పనులు చేస్తున్న గుత్తేదారులకు బిల్లులు సరిగ్గా చెల్లించకపోవడంతో పాఠశాల నిర్మాణ పనులు అసంపూర్తిగా నిలిచిపోయి దర్శనమిస్తున్నాయి. విద్యా సంవత్సరం ఆరంభంలోపు నూతన గదుల్ని అందుబాటులోకి తీసుకురావాలని కూటమి ప్రభుత్వానికి స్థానికులు కోరుతున్నారు.
మా గ్రామం చుట్టూ పదమూడు గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామాలకి రూములు సరిపోవట్లేదు. పిల్లలు చదువుకోవటానికి ఆరు వందల మంది ఉంటారు. పోయిన ప్రభుత్వం కొంచెం స్టార్ట్ చేశారు, పనులన్నీ ఆగిపోయినాయి. కతిమా పనులు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దృష్టి పెట్టి కొంచెం ఏదైనా చేస్తే మాకు మా పదమూడు గ్రామాలకి బాగుంటుంది. నాడు నేడు కింద కూడా కూడా కొన్ని బిల్డింగ్లు పెండింగ్ పడి అంత ఆగిపోయినాయి. వాటి గురించి కూడా కొంచెం శ్రద్ధ తీసుకోవాలని కోరుకుంటున్నాం.
గత ప్రభుత్వం నాడు నేడు పేరుతో చాలా పాఠశాలలో మెర్జింగ్ పేరుతో ఏ ఏ స్కూళ్ళకైతే పెద్ద బడ్జెట్ ఇచ్చి మౌలిక వసతులు కల్పించారో అందులో నుంచి పిల్లల్ని తీసుకెళ్లి ఇవాళ ఏమాత్రం పిల్లలు లేని స్కూళ్ళుగా వాటిని అభివృద్ధి చేసి పక్కన పెట్టడం జరిగింది. అవన్నీ స్కెల్టన్ రూపంలో గ్రౌండ్లో ఆక్యుపై చేసి పిల్లలకి చాలా అసౌకర్యంగా మిగిలిపోయి ఉన్నాయి. టాయిలెట్స్ డోర్సు, తరగతి గదుల యొక్క డోర్సు, కిటికీలు, కొంత ఎలక్ట్రికల్ వర్క్ ఇవన్నీ కూడా ఇవ్వాల్సి ఉంది. అవి కూడా ఆగిపోయి ఉన్నాయి. కనుక గత ప్రభుత్వం ఎక్కడైతే నిలుపుదల చేసిందో ఈ కూటమి ప్రభుత్వం అసంపూర్తిగా మిగిలిపోయినటువంటి వాటిని పూర్తి చేసేదానికి చర్యలు తీసుకోవాలి.